ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకెక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గ గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ పన్నెండు రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. Vrushaba Rasi రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ Vrushaba రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. ఏ పని ఏది చేయాలనుకున్నా కూడా గత సంవత్సరంలో ఉన్నదాని కాకోకుండా ఈ సంవత్సరంలో వీళ్ళకి చాలా వరకు కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఉద్యోగ పట్ల, ప్రేమించిన వాళ్ళ పట్ల, బంధుమిత్రుల పట్ల వీళ్ళకి చేసే ఉద్యోగంలో లేనిపోయిన కొన్ని రీమార్కులు, వీళ్ళు చేసే మంచిగా చేసినా కూడా వీళ్ళ మీద లేనిపోయిన రీమార్కులు, ఒక స్త్రీ నుంచి కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం రాబోతున్నాయి. మరి ఇలాంటి సమస్యలతో ఎదురయ్యే మార్గాలను కొంచెం తెలుసుకోవాలి. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే విద్యారంగంలో మంచి విద్య అభివృద్ధిగా రావాల్సిన యోగము, రాజకీయంలో మంచి విజయము. కాబట్టి రాజకీయంలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి ఆ పార్టీకి వీళ్ళు చేసే సేవ వీళ్ళకి అది విఫలం కాకోకుండా దీన్ని వాళ్ళు అనగ తొక్కేసిన దానివల్ల వీళ్ళు కొత్త పార్టీకి జంపు కావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. అంటే వీళ్ళు ఊహించరు, వీళ్ళు ఊహించక ముందే ఆ టయాలు ఎదురవుతాయి. మరి వీళ్ళు ఎన్ని రోజులు చేసినా కూడా వీళ్ళకు గుర్తింపు లేనిది పార్టీ ఎందుకు? ఆ విధంగా వీళ్ళు అనుకొని కొంతమంది మనకి గుర్తింపు ఉన్నా ఉండకపోయినా మనం ఇదే మనకి అనేది చాలామంది వాళ్ళ ఆలోచన ప్రకారంగా వెళ్ళిపోతుంటారు. కొంతమంది మనం ఎంత చేసినా కూడా గుర్తింపు రావటం లేదు కాబట్టి దీంట్లో నుంచి మనం పక్కకు పోవటమే మంచిది అన్నట్టుగా కొంతమంది ఆలోచనలు వస్తుంటాయి. అది కరెక్ట్గా జయప్రదంగా అవుతుంది ఈ Vrushaba రాశి వాళ్ళకి. కాబట్టి స్నేహాలు ఎక్కువగా ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కూడా ముందు ముందే పబ్లిసిటీ చేయొద్దండి. స్నేహాలు కొంచెం తగ్గించాలి. బంధుమిత్రులతో అతి జాగ్రత్త పడాలి. బంధువుల వల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురవుతాయి. నమ్మిన స్నేహితుల నుంచి కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులైనా కూడా చేసే ప్లానింగ్ చెప్పకూడదు. చెప్పారనుకోండి దానివల్ల లేనిపోయిన సమస్యలోకి ఎరకబోతారు. కాబట్టి ఈ Vrushaba రాశిలో ఉండవలసిన వాళ్ళకి దైవ బలం చాలా గొప్పది. దైవ బలం కావాలంటే వీళ్ళు చేయాల్సింది మేనుగా మనకి దగ్గర దాపులో ఉండాల్సిన గోమాత దగ్గరికి వెళ్ళి, గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోమాతకి అక్కడ కొన్ని పండ్లు పలహారాలు తీసుకొని ఒక ఐదు అరటి పండ్లు తీసుకొని ఆ గోమాతకి వీళ్ళు సమర్పించి ఇలా చేతుకుంటే తినిపించేసి అక్కడ ఉండాల్సిన గరిక కానీ కొన్ని వస్తువులు ఉంటాయి, అవి కూడా ఇలా చేతుకుంటే తినిపించేసి పసుపు కుంకుమ వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ తీసుకొని వెళ్ళి కాళ్ళ కాళ్ళ మీద కానీ తలకాయ మీద కానీ పసుపు కుంకుమ వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కాళ్ళకి దండం పెట్టి ఈ ఐదు అరటి పండ్లు తినిపించేసినట్టుకైతే వాళ్ళకి అష్టైశ్వర్యాలు భాగ్యభోగాలు కలిసి వస్తాయి, మనశ్శాంతి కలుస్తుంది, ఏ కార్యక్రమం చేసినా కలిసి వస్తుంది. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పూజ శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల పాటు పూజాబలం చేసినట్టుకైతే హండ్రెడ్ శాతం వీళ్ళు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా వెళ్ళాల్సిన యోగం అనేది చాలా వరకు కనపడుతుంది. తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. కాబట్టి ఏ పూజ చేసినా ఫలించుకోకుండా చేతికి ఆడుకొచ్చింది నోటికి అందకోకుండా పోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుందా అనేది మీ మనసులో సందేహం ఉన్నప్పుడు ఈ కిందకు పోయే number nine three triple nine triple two five four ఈ నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేసినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది అనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.